మాజీ ముఖ్యమంత్రి కేసిఆర్ గారిని పరామర్శించడం కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లో అడుగుపెట్టారు. బేగంపేట ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో చేరుకున్న ముఖ్యమంత్రికి బీఆర్ఎస్కి చెందినటువంటి సీనియర్ ఎమ్మెల్యేలు, నాయకులు అక్కడ ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికారు. అక్కడి నుంచి కేసిఆర్ గారి ఇంటి దగ్గరకు వచ్చారు. గేటు దగ్గరికి వచ్చి కేసిఆర్ గారి కుమారుడు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా అయినటువంటి కేటీఆర్ గారు గేటు దగ్గరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికి అక్కడి నుంచి పిలుచుకొని వెళ్ళారు. కేసిఆర్ గారిని పరామర్శించి బట్టలు పెట్టినట్టున్నారు, ప్లస్ ఒక బొకే ఇచ్చి తర్వాత కేసిఆర్ గారితో మాట్లాడుతున్నారు. మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడే లంచ్ కూడా చేసుకొని తర్వాత 2 గంటలకు బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకొని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి తాడేపల్లికి వెళ్ళబోతూ ఉన్నారు. మొత్తం ఎపిసోడ్లో హైలైట్ ఏంటంటే ఇప్పుడు కేసిఆర్ గారు బంజారా హిల్స్లో ఉన్న వల్ల, అంటే బంజారా హిల్స్ నందినగర్లో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నారు. హైలైట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళగానే మరి అంతమంది జనం ఎక్కడి నుంచి వచ్చారో కానీ విపరీతమైన జనం అండ్ ఆ క్రేజు, అసలు ఆ సౌండ్స్, ఆ స్లోగన్స్ అయితే నిజంగా పక్కన ఉన్నటువంటి కేటీఆర్ గారు కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మాస్ క్రేజ్ అని. అఫ్ కోర్స్ ఆయనకు తెలిసే ఉంటుంది, కానీ అక్కడ ఆల్ ఆఫ్ the సడన్గా అంత క్రేజ్ చూసి కేసిఆర్ గారి ఇంటి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి గేటు దగ్గర దిగి పైకి పోయేంత వరకు అసలు విపరీతమైన రీసౌండ్ సౌండ్స్, ఆ స్లోగన్స్, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి మాస్ ఇమేజే ఆయన నాయకుడిగా ఈ స్థాయిలో నిలబెట్టింది. ప్రతిగా ఆయన స్పందించే విధానం కూడా అన్ని వైపులా చూసుకుంటూ అందరికీ విష్ చేసుకుంటూ మంచిగా నవ్వుకుంటూ అని పిల్లలకి మళ్ళీ లోపలికి వేస్తా లోపలికి వేస్తా అని చెప్పి చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి వెంబడి మిథున్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అండ్ బీఆర్ఎస్ నాయకులు అయితే కేసిఆర్ గారి ఇంటి దగ్గర మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు అందరూ కూడా చాలామంది ఉన్నారు. వెరసి ఒక విధంగా చెప్పాలి అంటే అధికారంలో నుంచి దిగిపోయిన తర్వాత కేసిఆర్ గారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు మళ్ళీ కలొచ్చినట్లు అనిపించింది. బేసిక్గా అధికారంలో లేని పార్టీ దిగిపోతే ఏం పెద్ద కోలాహలం ఉండదు కదా, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నిజంగానే కేసిఆర్ గారి ఇంటికి మళ్ళీ కలొచ్చినట్లు అనిపించింది అక్కడ చూస్తూ ఉంటే.